వాళ్ళందరూ కూడా చాలా ప్రశాంతంగా ఉన్నారండి. ఎట్లా ప్రశాంతంగా ఉన్నారంటే అగ్నిపర్వతం అనేది పేలడానికంటే ముందున్నంత ప్రశాంతంగా ఉన్నారు. తుఫాన్ రావడానికంటే ముందున్నంత ప్రశాంతత ఉన్నారు. సునామీ రావడానికంటే ముందున్నంత ప్రశాంతత ఉన్నారు. వాళ్ళు గనక ఒక్కసారి గనక ప్రకోపిస్తే అది ఎంత దారుణంగా ఉంటుందంటే ఒక విలయ తాండవం ఉంటుంది. ప్రపంచ పటంలో తెలంగాణ అనే ఒక ఏదైతే రాష్ట్రపటం ఏదైతే ఉందో అన్నిటికీ మూల బిందువుగా అవుతుంది. ఒక హిరోషిమా నాగసాకిని గుర్తు చేసే విధంగా విద్యార్థుల యొక్క ఉద్యమం అనేది కొనసాగే అవకాశం ఉంది. ఈరోజు విద్యార్థులు అడుగుతున్న న్యాయమైన డిమాండ్లు ఏమున్నాయంటే మీకు అందరికీ తెలిసినటువంటి అంశాలు. గ్రూప్ 1లో ఒక 1:100 పెంచమంటున్నారండి. 1:100 పెంచమంటే దాని అర్థమైంది, నిన్ను పోస్టులు పెంచమంటలేరు, నీ మీద భారం వేస్తలేరు. ఏమంటావు అంటే అరే నాయన మా ఇంట్లో ఇన్ని రోజులు ప్రిపేర్ అవుతున్నాం కాబట్టి కనీసము మీ మెయిన్స్ రాష్ట్రంలో నాయన చెప్పుకోవడానికైనా ఉంటుంది అంటున్నారు కొంతమంది. ఓకేనా? దానికి కూడా పెంచవా? నిన్ను పోస్ట్ అడిగిరా, నిన్న ఎవరన్నా రాస్తేనే ఈ పోస్టు మంచిగా రాస్తేనే అది నీకు ఇష్టం వచ్చిన వాడికే ఇస్తావు. ఏది రాష్ట్రం వాళ్ళకి మంచి రాష్ట్రం వాళ్ళకి నీకు ఇష్టం వచ్చిన మంచి రాష్ట్రం వాళ్ళకి కనిపిస్తున్నా వాళ్ళకి కూడా ఇస్తావు. ఈ పోస్టులు కూడా ఎట్లుంటాయంటే ఈ డిస్క్రిప్టివ్ మ్యాటర్ ఉంటుంది. ఆ డిస్క్రిప్టివ్ ఎట్లా తీస్తారో వాళ్ళకే తెలుసు.
1:50 కరెక్టా, 100 కరెక్టా?
1:100 కాదండి, 1 అసలు వీళ్ళు ఉద్యమం చేసే వాళ్ళకు 1:100 అని చెప్పడం అనేది అది చాలా తక్కువ విషయం. 1:100 కాదు, 1:500 అని చెప్పాలి. 1:500 అని చెప్పాలండి. ఎందుకనంటే 2009 నుంచి 2024 వరకు 15 సంవత్సరాలు అవుతుంది. ఒక గ్రూప్ 1 ఆస్పిరెంట్ రాయాలనుకుంటున్నప్పుడు వానికి సోయి వచ్చేది 20 సంవత్సరాలకు వస్తుంది. అప్పుడు వానికి 20 సంవత్సరాలు ఉన్నప్పుడు ఇప్పుడు 15 సంవత్సరాల తర్వాత ఏమవుతుంది, 40 ఇయర్స్ అవుతుంది. అంటే 25 + 15 40 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు 20 సంవత్సరాలతో 40 సంవత్సరాలు పోటీ పడాలి. ఎన్ని రోజులు అయింది చెప్పండి? 20 సంవత్సరాలు ఉన్నప్పుడు కూడా ఇప్పుడు 40 సంవత్సరాలు అయింది. 15 సంవత్సరాల నుంచి నోటిఫికేషన్ లేకపోయా. మరి 20 అసలు మీరు 1:100 అని ఎవరన్నా డిమాండ్ చేసేది 1:100 కాదు, 1:500 డిమాండ్ చేయాలి. 1:500 డిమాండ్ చేయాలి.
గతంలో భట్టి విక్రమార్క ఇదే అంశం సంబంధించి 1:100 చేయాలన్నారు, ఇప్పుడేం సపోర్ట్ చేయట్లేరు.
భట్టి గారు పాపం, భట్టి గారు అనేటువంటి వ్యక్తి వారు పాపం వారు యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి దగ్గర కింద కూర్చున్నప్పుడే పాపం వారి యొక్క పరిస్థితి అర్థమైంది. భట్టి గారి మాటలు ఒట్టి మాటలు అనే విషయం అర్థమైపోయింది. ఇక భట్టి గారి గురించి మనం మాట్లాడినది కరెక్ట్ కాదు. ఎందుకంటే భట్టి గారు ఇక ఆయన ఏదో అది అయిపోతుంది. మొత్తం మీద రేవంత్ రెడ్డి గారు మరి అలాగే మరి సీఎం రేవంత్ రెడ్డి గారితో పాటుగా మహేందర్ రెడ్డి గారు వీళ్ళందరూ నిర్ణయం తీసుకోవాలి. ఎట్లా ఉందంటే నిరుద్యోగ పరిస్థితి టీఎస్పీఎస్సీ దగ్గర పోతేనేమో ప్రభుత్వం దగ్గర పోమంటారు, ప్రభుత్వం దగ్గరే అది రాజ్యాంగం సస్తా అంటారు. అటు అటు ఇటు అటు ఇటు అటు ఇటు ఆట ఆడుతున్నారు.
అడకత్తలో పోకసక్క అయిపోయిందా?
అడకతలో పోకచెక్క కాదు. అసలు ఎంత దారుణమైన విషయం అంటే నా మూలికలో నల్లని వెళ్తుంది కానీ వీళ్ళ నుంచి మాత్రం ఏం వెళ్తలేదు. మూలికలో నల్లని వెళ్తుంది కానీ వీళ్ళ నుంచి వెళ్తుంది.
మరి ఎట్లా తదుపరి కార్యాచరణ ఎట్లయితే బాగుంటుంది? ఏంది తెలంగాణ ఉద్యమానికి?
తదుపరి కార్యాచరణ ఏమి లేదండి. మీరు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దీంట్లో చాలా సులభమైన విషయం. ఈ 1:100 ఫస్ట్ ఇచ్చేయండి, నిరుద్యోగులు ఫస్ట్ చల్లబడతారు. ఇది నెంబర్ 1 పాయింట్. నెంబర్ 2, ఆ డిఎస్సి మననే టెట్ మననే పెట్టారు కదా, ఆ టెట్ మననే పెట్టారు కాబట్టి ఆ టెట్కు నార్మలైజేషన్ చేయలేదు. మళ్ళీ ఒకసారి నార్మలైజేషన్ చెయ్యండి.
40 నిమిషాలు చేసి ఇస్తే అయిపోతుంది. ఇది రెండోది. ఆ టెట్ మనం కొత్త కొత్త పిల్లలు కూడా రాసే అవకాశం ఇచ్చింది, వాళ్ళు కూడా ప్రిపేర్ కావాలంటే 20 రోజులు వాడు కూడా ఎట్లా ప్రిపేర్ అవుతాడు? వాడు కూడా ప్రిపేర్ కాదా?
టైం
ఒక డేట్ ఎక్స్టెండ్ చేయండి. మీరు 2025 నుంచి జనవరి క్యాలెండర్ ఇవ్వండి. చాలా నేను ఇచ్చే సజెషన్ చాలా సింపుల్ అండి. 2025 జనవరి 1 నుంచి క్యాలెండర్ ఇవ్వండి. వీళ్ళు మేమేదో ఉద్యమం చేస్తున్నప్పుడు వెంటనే పేపర్ స్టేట్మెంట్ ఇచ్చి ఈ ఇయర్ క్యాలెండర్ ఇస్తాం, ఆ ఇయర్ క్యాలెండర్ ఇస్తాం అని కాదు. 2025 జనవరి 1 నుంచి మీరు క్యాలెండర్ ఇవ్వండి. కానీ ఇప్పుడు మీరు చేయాల్సిన విషయం ఏంటంటే ఈ యొక్క 1:100 1:100 ఇచ్చేయండి. అలాగే డిఎస్సిని కొద్దిగా పోస్ట్ పోన్ చేయండి. నెంబర్ 2. నెంబర్ 3 వచ్చేసి ఈ ఆగస్టు 7th 8th exam జరగబోతుంది అంటున్నారు. ఏది? గ్రూప్ 2కి సంబంధించి. మరి గ్రూప్ 2కి సంబంధించినటువంటి గ్రూప్ 2కి సంబంధించిన పోస్టులు పెంచమని వీళ్ళు అడుగుతున్నారు.
పోస్టులు పెంచాలంటారు,
మరి పోస్టులు పెంచమన్నప్పుడు మీరు పోస్టులు పెంచిన తర్వాత ఏమొస్తుంది? ఆటోమేటిక్గా కొత్త వాళ్ళు ప్రిపేర్ కావడానికి కొద్దిగా టైం కావాలని మళ్ళీ ఒక క్వశ్చన్ వస్తుంది. కాబట్టి మీరు చేయాల్సిన విషయం ఏంటంటే మిమ్మల్ని 1000 2000 పోస్టులు ఏం పెంచడం అవసరం లేదు. కొన్ని రిజర్వేషన్లో ఒక్క పోస్ట్ కూడా లేని అంశాలు ఉన్నాయి, కొన్ని రిజర్వేషన్లో ఒక్క పోస్ట్ లేని అంశాలు ఉన్నాయి. కాబట్టి మీకు అనుగుణంగా నెక్స్ట్ ఇయర్ 2000 ఇద్దాం అనుకుంటారు, ఈసారి ఒక 500 పెంచండి. 2000 ఇద్దాం అనుకుంటారు, నెక్స్ట్ ఇయర్ 1500 వేయండి. కానీ ఇప్పుడు ఒక 500 పెంచి దాన్ని కొద్దిగా ఎక్స్టెండ్ చేయండి. ఎక్స్టెండ్ చేస్తే ఒక పని అయిపోతుంది. ఇంకోటి, మీ తెలంగాణ ఎకానమీ చదవాలంటే కూడా బీఆర్ఎస్ ఎకానమీ కంటే మరి తెలంగాణ ఎకానమీ అంటే మీ కాంగ్రెస్ ఎకానమీ కూడా ఏం లేదు కదా. కాంగ్రెస్ మొన్ననే ఒక బడ్జెట్ పెట్టారు కదా, మరి రెండో బడ్జెట్ మీరు కూడా పెడితే మంచిగా మహాలక్ష్మి, గృహలక్ష్మి, ఆ లక్ష్మి, ఈ లక్ష్మి, ఏదో లక్ష్మి అయితే వస్తుంది కదా, చదువుతారు కదా.
చదువుతారు.
మన ఎకానమీ కూడా ఇవ్వాలంటే, టీఎస్ ఎకానమీ ఇవ్వాలంటే కూడా కొద్దిగా డేట్ పెంచితే కొంచెం మంచిగా ఉంటుంది నా ఆలోచన. ఇది కూడా ఒకటి ఆలోచన చేయాలి.
ఓకే.
ఇక నెక్స్ట్ నా నాలుగో అంశం ఏంది, ఈ పీఈటీ వాళ్ళకి సంబంధించి, టైపిస్ట్ వాళ్ళకి సంబంధించి కూడా వాళ్ళకు కూడా మీరు పోస్టులు యాడ్ చేస్తామని చెప్పండి, అయిపోతుంది. ఇంకొక విషయం ఏంటంటే మైనింగ్ శాఖ, వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు, వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు మైనింగ్ శాఖలో 2009లో నోటిఫికేషన్ పడింది. మైనింగ్ శాఖ నుంచి మైనింగ్ శాఖ వాళ్ళ జనాభా ఏంటంటే 2000 3000 మంది ఉంటారు. ఇక వాళ్ళు 2000 3000 మంది కూడా మైనింగ్ శాఖ చదువుతున్నారు. వాళ్ళు పోయి ఏం చేస్తున్నారు అంటే ఈ యొక్క చెత్త కుప్పలు, చెత్త ఇవన్నీ మైనింగ్ చేస్తున్నారు. వాళ్ళకి సంబంధించిన పోస్టులు కూడా వేసే ప్రయత్నం చేయండి. ఇంకా మీరు చేయాల్సిన విషయాలు ఏంటంటే 2020 జనవరి 1 తారీఖు నుంచి క్యాలెండర్ ఇవ్వండి. ఈ 2020 జనవరి 1 క్యాలెండర్ ఇవ్వే కాకుండా ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి, ప్రతి 2 సంవత్సరాలకు ప్రతి 2 నెలలకు, అంటే ప్రతి ఎగ్జామ్కి ఇంకొక ఎగ్జామ్కి 2 నెలలు కాదు, ఒక 3 నెలలు గ్యాప్ ఇవ్వండి. మీరు మీ యొక్క అయిపోయేంత వరకు కూడా, మీది ఒకటి అయిపోయేంత వరకు కూడా ఈ ఎగ్జామ్ పరంపర నడుస్తూ ఉంటుంది. విద్యార్థులు చదువుకుంటూ ఉంటేనే బాగుంటుంది. విద్యార్థులు చదువుకుంటూ ఉంటారు. పొద్దున్న ఇంకోటి టెట్ 2 సార్లు వేయండి, సెట్ కూడా వీలైతే 2 సార్లు వేయండి.